గడిచిన ఐదేళ్లలో మనం పడ్డ ఇబ్బంది తిరిగి ఈరోజు వాళ్ళకి ఆ దెబ్బ రుచి చూపిస్తుంటే వాళ్ళు భరించలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లోతుపాటులని సాక్షి అనేది బాగా ఎత్తి చూపిస్తూ ఉంది ఈ మధ్య. ఇన్ఫ్యాక్ట్ మాలాంటి వాళ్ళు మాట్లాడటానికి కూడా ఒక సోర్స్ అనేది కరెక్ట్గా ఏంటి ఐదని సాక్షి ఎదిగితే సరిపోతుంది. నిజంగా చెప్పాలనుకుంటే సాక్షి మీడియా అంత బలంగా పనిచేస్తూ ఉంది. వాళ్ళు ఈ మధ్య ఒక తమ్నేల్ పెట్టింది రిజిస్టర్ అయిపోయింది ఒకటైతే. నాకైతే దావోస్ వెళ్ళి రావోస్ అంటే పోవోస్ అన్నారు అని ఇట్లా క్రియేటివ్గా బాగా పెట్టారు. అలా ఇలా ఇలా కొత్తగా తమ్నేల్ పెట్టడం కానీ, ఆ సాక్షి పేపర్ చూసినప్పుడు కూడా వాళ్ళు కరెక్ట్గా జనాలకి ఎంతైతే మ్యాటర్ కావాలో అంతే రాయటం కానీ, ఇంకా చెప్పాలి అనుకుంటే సాక్షి అనేది ఈ మధ్య ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుంది. గడిచిన ఐదేళ్ళు మనం ఇలాగే పనిచేసినా కానీ మన వాయిస్ అనేది జనాల్లోకి వెళ్ళటానికి చాలా కష్టపడ్డాం. మనం మంచి చేసింది చెప్పుకోలేకపోతున్నాం అని బాధపడుతున్నాం కానీ చెప్పి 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 జనాలకి పూర్తిస్తారు. వాళ్ళకి ఇంకా దుష్ప్రచారం ఎక్కువ చేయడంతో మనం అడుగంటిపోయాం. ఇంకా బలంగా చెప్పాలని మనం ప్రయత్నం చేసినా కూడా, అంటే ఈరోజు సాక్షి కానీ మనందరం చేస్తున్న పనులు వాళ్ళకి నచ్చక విపరీతం కేసులు పెట్టేస్తూ ఉన్నారు. ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, లేకపోతే కొన్ని మీడియా సంస్థలు కానీ, కొన్ని యూట్యూబ్ ఛానల్ కానీ అప్పుడు విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేసి అది మనం కడగటం, వాళ్ళు రాయటం, వాళ్ళు రాయటం, మనం కడగటం, రోజు ఏదో ఒక ఇష్యూ. చివరికి వాళ్ళు ఆర్థికం ఆంధ్రప్రదేశ్ అంపశయం మీద ఉంది, ఆర్థికంగా చెక్ పవర్ కూడా కేంద్ర ప్రభుత్వం లాక్కుంటుంది అనే స్థాయిలో వాళ్ళు వార్తలు రాయగలిగారు. ఈరోజు గడిస్తే పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్ అంతా చీకట్లో నింపుకొని పోయింది. కరోనా టైంలో అయితే ఇంకా అందరు చనిపోయారు అనే వార్తలు రాశారు. అంత నీచాతి నీచమైన రాతలు చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా పచ్చగా ఇంకా లోకం కళ్ళు తెరిచిందంటే చంద్రబాబు నాయుడు గారు పచ్చ పార్టీనే చూడాలి, వేరే వాళ్ళు చూ వేరే వాళ్ళని చూడకూడదు అనే దరిద్రపు కూడా రాతలు రాశారు. ఈ మధ్య సాక్షిలో క్వశ్చన్ చేస్తున్న విధానాన్ని చూసి రోత పేపరు, రోత రాతలు, బూత్ మీడియా, మన ఏబిఎన్ వెంకటకృష్ణ కూడా డిబేట్లో ఈరోజు కూడా ఆంధ్రజ్యోతిలో ఒకటి హెడ్లైన్ పేపర్లో చూసేలేక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అదేంటంటే నిన్న అమరావతిలో ఒక కిలోమీటర్ రోడ్డుకి యాభై మూడు కోట్లు ఖర్చు పెడుతున్నారు ఐదు అని నిన్న సాక్షిలో ఆర్టికల్ రాస్తే, అది కాదు ఇది రోత రాతలో ఐదు అని చెప్పి ఎంత పెద్ద ఆర్టికల్ రాశాడు హెడ్లైన్ పేపర్లో. అబ్బా నాకైతే హ్యాపీగా అనిపించింది అది చూసి. అబ్బా మనం కూడా కొడుతున్నాం గట్టిగా వెళ్ళి, ఇబ్బంది లేదు, ఇంకొద్ది కష్టపడవచ్చు మనం, ఇంకా కష్టపడాలి ఐదు అనిపించింది అది చూసి. ఎందుకంటే గడిచిన ఐదేళ్ళు మనం పడ్డ పెయిన్ అంతా ఎంత కాదు. వాళ్ళు ఏదో ఒక బేస్లెస్ అలిగేషన్ ఒకటి తీసుకొస్తారు, జనాల మీద రుద్దుతారు. మనం బేస్లెస్ అలిగేషన్ తీసుకురాకపోయినా ఒరిజినాలిటీ మనం చదువుతున్నా వాళ్ళు అది కడగటానికి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారంటే నాకు అదే హ్యాపీ. ఎందుకంటే ఖచ్చితంగా మేము చేసే అలిగేషన్ మీరు సమాధానం చెప్తున్నారు అక్కడ, ఇది తప్పు అది తప్పు అది అని చెప్పి. ఆ ప్రభుత్వంలో ఏం జరగకపోయినా మీరు చంద్రబాబు నాయుడు గారిని వెనకేసి రావడం ఖచ్చితంగా ఈ ప్రజలు ఖచ్చితంగా చూస్తారు.
ప్రజలకు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయట్లేదని గ్రహించారు. లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళిద్దరు ఆధిపత్య పోరు అనేది ప్రజల్లో ఎంత చర్చనీయాంశం అవుతుందో మీరు ఒకసారి చూడండి. పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళ గ్రాఫ్ అనేది పడిపోయింది. ఇప్పుడు అది ఎత్తి చూపుతున్న సాక్షి కానీ లేదా సోషల్ మీడియాలో కొంతమంది పైన కేసులు పెట్టడం కానీ ఇవన్నీ భరించలేక మీరు రిటర్న్ ఏదైతే ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది ఒప్పు, ఇది ఇది అని చెప్పి మీరు ఆధారాలు ఇది అది ఇది అని చెప్పి ఏదో ఫేక్ వార్తలన్నీ సృష్టించి చేస్తూ ఉన్నారంటే ఎస్, మా వార్తలు రియాలిటీయే, నిజమే. మీరు మా కటకటానికి ప్రిపేర్ అయిపోండి. ఇంకా పూర్తి స్థాయిలో మేము ఇలాగే బలంగా పనిచేయగలుగుతాం. తప్పెప్పుడు మీలాగా మేము దుష్ప్రచారం చేయకపోయినా ఇది తప్పు ఇది ఒప్పు అని ప్రజలకు చెప్పే బాధ్యత మేము ఇంకా బలంగా తీసుకుంటాం ఖచ్చితంగా. ఇంకా బూతు రోత అది ఇది అని మాట్లాడితే మొన్నటి వరకు మీరు చేసింది అది ఇప్పటికి అదే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీ గురించి ఆ డిబేట్లో మీ గురించి మీరు క్వశ్చన్ చేసుకుంటున్నట్టు ఉంది వాస్తవంగా చెప్పాలంటే. వెంకటకృష్ణ కానీ రాధాకృష్ణ కానీ వీళ్ళందరూ పూర్తి స్థాయిలో సాక్షి మాత్రం ఈ మధ్య బలంగా పనిచేస్తుంది. ఇంకా బలంగా పనిచేయండి పూర్తిగా. ఎలా అంటే సాక్షి పేపర్ అనేది ఈ మధ్య సర్క్యులేషన్ బాగా పెరిగింది అనుకుంటా. అంత బలంగా జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఇంటి దగ్గర ఇప్పుడు చర్చనీయాంశం అవుతూ ఉంది. వీళ్ళు చేసే తప్పుడు పనులన్నీ ప్రజలకు చూపించాల్సిన బాధ్యత గ్రౌండ్ లెవెల్లో పనిచేసే సాదా సాధారణ జర్నలిస్ట్ దగ్గర నుంచి హెడ్ ఆఫీస్లో ఉండే అందరి దగ్గర అందరి మీద బాధ్యత ఉంది. తర్వాత సామాన్యులుగా మాలాంటి వాళ్ళం యూట్యూబ్లో పనిచేసే వాళ్ళం కానీ ఇట్లా ఏదైతే ఉందో అందరం బలంగా పనిచేద్దాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఇంకా డిజాస్టర్ అవబోతుంది ప్రభుత్వం. ఇంతకు మించి ఇంతకు మించి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి ఈ ఈ ప్రభుత్వం ప్రతిసారి షాక్ ఇస్తానే ఉంటుంది.